వీరశైవ లింగాయత్ ఆపే లింగ బలిజ. నేను రీసెంట్గా ఒక మెసేజ్ పెడితే కొందరు ఏమంటారు అంటే, అంటే పెద్దవాళ్ళు సిక్స్టీ ప్లస్ సెవెంటీ ఉన్న వాళ్ళు మన ఈ- ఈ- ఇంత పేరు ఇంత పెద్ద పేరు రాయాలా, జస్ట్ వీరశైవ లింగాయత్ రాయాలి, లింగ బలిజ రాయాలని చెప్పి కొంచెం కాంట్రవర్సీ జరిగింది. వాళ్ళు క్లియర్గా పోయి తీసుకుని మన జియో కాపీ చూపడం జరిగింది. అప్పుడు వాళ్ళే ఏంటంటే అమ్మ ఇంత ఇంత పెద్ద పేరు రాయాలన్నట్టు మన సంఖ్యాబలం చూపించండి, ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం మనకి ఇది. ఈ- ఈ అవకాశం పోతే మళ్ళీ ఇలాంటి తరుణం వస్తుందని చెప్పి కూడా మనము ఆ, ఆశించడానికి కూడా లేదు. అందుకే ప్రతి ఒక్కరు గ్రామ గ్రామాలు, ఎందుకంటే పెద్దవాళ్ళు పోకుండా కూడా ప్రతి ఇంట్లో ఒక యంగ్స్టర్ ఉంటాడు. ఆ యంగ్స్టర్కి ఆయన కులం సర్టిఫికేట్ ఇస్తూ ఉంటాడు కంపల్సరీ. ఆయన వీరశైవ లింగాయత్ అన్నా, ఫెడరేషన్ అన్నా, ఇంకోటి ఇంకోటి అన్నా కూడా ఆయన కులం పేరు మాత్రం సర్టిఫికేట్ లో వీరశైవ లింగాయత్ ఆపే లింగ బలిజ ఉంటుంది. అదొకటి మైండ్లో పెట్టుకొని ప్రతి ఒక్కరు మనం కూడా మన పెద్దవాళ్ళు కానీ మన ఇంట్లో వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి తెలియని వాళ్ళకు కూడా ఆ కాలం వచ్చే వరకు మాత్రం కంపల్సరీ వీరశైవ లింగాయత్ ఆపే లింగ బలిజ అని రాస్తే మన సంఖ్యాబలం పెరిగి రేపు వచ్చే మనకి కార్పొరేషన్ కానివ్వండి, సపోజ్ ఎలక్షన్లో కానివ్వండి, ఎక్కడైనా మన సంఖ్యాబలం పెరిగిపోయి మనకి అన్ని రకాలుగా సపోర్ట్ జరుగుతుంది. దీనికి అహర్నిశలు ఆ, కష్టపడుతున్న సంగమేశ్వర గారికి మరియు మిగతా పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
దూరం ఒకటి.